Khammam Telugu Desham నాయకులు కార్యకర్తల్లో గందరగోళం నెలకొంది. పార్లమెంటు ఎన్నికల్లో ఎవరికి ఓటేయాలన్న సందిగ్ధంలో ఆ పార్టీ కేడర్ ఉంది. అధిష్టానం నుండి ఎటువంటి స్పష్టమైన సంకేతాలు లేకపోవడంతో ఇక్కడి నేతలు ఏ అభ్యర్థికి ఓటేయాలన్న దానిపై ఏకాభిప్రాయానికి రాలేకపోతున్నారు. కొందరు బీజేపీ వైపు మొగ్గు చూపితే మరికొందరు కాంగ్రెస్, బీఆర్ఎస్ వైపు వెళ్లే అవకాశం కనిపిస్తోంది. ఇక్కడ పోటీ పడుతున్న ప్రధానమైన పార్టీల అభ్యర్థులు మాత్రం Telugu Desham ఓట్లపై గంపెడాశలు పెట్టుకున్నారు. ఇప్పటికే కాంగ్రెస్ అభ్యర్థి రఘురామరెడ్డి మంత్రి పొంగులేటితో కలిసి Telugu Desham ఆఫీస్కు వెళ్లారు. ఈ ఎన్నికల్లో తమకే ఓటు వేయాలని కోరారు. బీజేపీ అభ్యర్థి వినోదరావు కూడా TDP ఆఫీస్ తలుపు తట్టారు. ఇక బీఆర్ఎస్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు Telugu Desham ఓట్లు తనకే పడతాయన్న గట్టి నమ్మకంతో ఉన్నారు. ఖమ్మం పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో Telugu Desham పార్టీకి చెప్పుకోదగ్గ ఓట్లు ఉన్నాయి. Telangana ఏర్పడిన తర్వాత తొలిసారిగా 2014లో ఆ పార్టీ అభ్యర్థిగా నామా నాగేశ్వరరావు పోటీ చేసి 4,09,983 ఓట్లు సాధించారు. నామాపై వైఎస్ఆర్సీపీ అభ్యర్థిగా పోటీ చేసిన పొంగులేటి శ్రీనివాసరెడ్డి 11,974 ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. ఇప్పటికే ఆ పార్టీకి జిల్లాలో కార్యకర్తలు, అభిమానులు ఉన్నారు. గంపగుత్తాగా Telugu Desham ఓట్లు ఏ పార్టీ అభ్యర్థికి పడ్డా ఆ పార్టీ అభ్యర్థి విజయ అవకాశాలు మెరుగుపడే అవకాశం ఉంది. అందుకే ప్రధానమైన పార్టీల అభ్యర్థులు Telugu Desham నేతల చుట్టూ తిరుగుతున్నారు. ఏపీలో TDP బీజేపీతో పొత్తులో ఉండటం వల్ల ఇక్కడ Telugu Desham ఓట్లు తమకే పడతాయని బీజేపీ నాయకులు అంటున్నారు. వారి నమ్మకానికి తగ్గట్టు TDP నాయకులు డాక్టర్ వాసిరెడ్డి రామనాథం, కేతినేని హరీష్ ఆధ్వర్యంలో బీజేపీ అభ్యర్థి తాండ్ర వినోదరావుకు మద్దతుగా నిన్న ఖమ్మంలో ర్యాలీ నిర్వహించారు. అయితే TDP ఖమ్మం నగర అధ్యక్షుడు వాడం విజయ్ మాత్రం బీజేపీకి ఓటు వేయాలని పార్టీ అధిష్టానం నిర్ణయించలేదంటున్నారు. మరోవైపు కాంగ్రెస్ పెద్దలు Telugu Desham అధిష్టానంతో మాట్లాడుతున్నారు. మొన్నటి అసెంబ్లీ ఎన్నికల్లో Telangana Telugu Desham తమ అభ్యర్థులను పోటీకి పెట్టకుండా కాంగ్రెస్కు సపోర్టు చేసింది. ఈసారి కూడా మద్దతు ఇయ్యమని కాంగ్రెస్ నేతలు చంద్రబాబు నాయుడును కోరుతున్నారు. కానీ Telugu Desham ఇప్పుడు ఎన్డీఏ కూటమిలో భాగస్వామి కావడంతో కాంగ్రెస్ కోరికను మన్నించే అవకాశం లేదు. మరోవైపు బీఆర్ఎస్ అభ్యర్థి నామా నాగేశ్వరరావు Telugu Desham పార్టీతో తనకున్న సంబంధంతో ఆ ఓట్లు తనకే పడతాయని భావిస్తున్నారు. ఆయనకు ఆ పార్టీ నేతలందరితో మంచి సంబంధాలు ఉండటంతో కలిసి వస్తుందన్న ధీమాతో ఉన్నారు. ఇలా అభ్యర్థులందరూ ఎవరి అంచనాల్లో వారుంటే Khammam tdp నేతలు కూడా ఎవరి దారుల్లో వారు వెళుతున్నారు. చివరికి Telugu Desham ఓట్లన్నీ గంపగుత్తాగా ఒకే అభ్యర్థికి పడతాయా లేక చీలి ముగ్గురికి పడతాయా అన్నది ఇప్పుడు ఆసక్తికరంగా మారింది.